హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అయితే మనకి కామెంట్ పెడుతున్నారు, లడ్డు అన్న కూడా ఎందుకు వెళ్ళలేదన్నా, లేకపోతే లడ్డు అన్నకి అమౌంట్ ఇవ్వండి అని అంటున్నారు. దానికైతే మనం సమాధానం చెప్పాలి కదా. చెప్పటాకైతే మాత్రం ఫుల్ వీడియో అయితే పెడతాను రేపు, ఎప్పుడో తీస్తాను, కొంచెం ఖాళీ అయినప్పుడు తీసి నేను పెడతాను. జరిగిన సిచ్యువేషన్ ఏంటన్నది మేమిద్దరం మాట్లాడుకున్నది, మధ్యలో ఉన్నారు ఇంకాను మధ్యవర్తులు, వాళ్ళు మేము అందరం కలిపి మాట్లాడుకున్న తర్వాతే నాకైతే తమ్ముడు లడ్డు తమ్ముడు అయితే నాకు అమౌంట్ ఇచ్చాడు. నాకు ఇవ్వడం అయితే వాస్తవం, ఎవరిదైనా మనం అనట్లేదు కదా. జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే రేపు ఫుల్ వీడియో పెడతాను, అందులో అయితే మీరు అందరు చూసి మాట్లాడండి, ఓకేనా బ్రో? ఎవ్వరు కూడా ఎవరిని కూడా అటు లడ్డూని అనొద్దు, ఇటు నన్ను అనొద్దు. వీడియో చూసిన తర్వాత అప్పుడు ఎవరిది న్యాయమా అన్యాయమా అన్నది మీరే ఆలోచించి చెప్పండి. మేము మాటలు మాట్లాడుకున్న రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర, ఏమని చెప్పి మాట్లాడుకొని ఎక్కామో అది కూడా చెప్తాను, వినిపిస్తాను మీకు, ఓకేనా బ్రో? మీరైతే మానేయడం అంటే నేను మానేయలేదు, లడ్డు తమ్ముడు ఏం చెప్పాడో అది వినిపిస్తా మీకు, నేను చెప్పడమే కాదు అది కూడా వినిపిస్తా. నేను ఎందుకు ఆగానో, ఏ విధంగా ఉన్నానో, ఏం చెప్పానో నేను అన్నీ వినిపిస్తాను, ఓకేనా బ్రో? మీరైతే ఎవరికి అటు లడ్డు తమ్ముడికి బ్యాడ్గా పెట్టద్దు, నాకు కూడా బ్యాడ్గా పెట్టద్దు. మీరు అడుగుతున్నారు కాబట్టి దానికి రిప్లై నేను ఇవ్వాలా, నేను ఇస్తాను. వీడియో ఫుల్ వీడియో అయితే పెడతాను. వచ్చింది నాకు టైం వచ్చింది కాబట్టి మరి నేను కూడా చెప్పాలి కదా. అటు లడ్డు తమ్ముడు బాధ అయితే చెప్పాడు, ఆయన ప్రాబ్లమ్స్ చెప్పాడు, మన వైపును కూడా నా ప్రాబ్లం ఏంటనేది కూడా మరి చెప్పాలి కదా. నేనైతే చెప్పి తీరుతాను, ఫుల్ వీడియో అయితే పెడతాను 2-3 రోజుల్లో, ఓకేనా బ్రో? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఓకేనా బ్రో? All best.